హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మంచు ఫ్యామిలీలో గొడవలు తారస్థాయికి చేరాయి. మంచు మనోజ్ తన తండ్రి వల్ల నాకు ప్రాణహాని ఉందని మీడియా ముందు చెప్పగా, మోహన్ బాబు గారు మనోజ్ తన భార్య మౌనిక వల్ల ప్రాణహాని ఉందని కంప్లైంట్ అయితే చేశారు. అసలు వీరి ఆస్తి గొడవలు రావడానికి కారణం ఎవరు? ఒక పక్క ఆస్తి గొడవలు జరుగుతుంటే మంచు లక్ష్మి 300 కోట్లను తీసుకొని ముంబై వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ఆమెను తన మొదటి భర్త నుంచి దూరం చేసినందుకు మోహన్ బాబు గారి మీద కక్ష కట్టిందా? అసలు ఈ వివాదం వెనుక మంచు లక్ష్మి పాత్ర ఎంత ఉంది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. మంచు లక్ష్మి గారి అసలు పేరు మంచు లక్ష్మి ప్రసన్న. ఈమె 1977 అక్టోబర్ 8వ తేదీన చెన్నైలో జన్మించారు. ఈమె మోహన్ బాబు గారి మొదటి భార్య విద్యాదేవి కుమార్తె. అలాగే ఈమెకు ఒక తమ్ముడు కూడా ఉన్నారు, ఆయనే మంచు విష్ణు గారు. ఇక విద్యాదేవి గారు పిల్లలు పుట్టిన తర్వాత ఆత్మహత్య చేసుకుని మరణించగా ఆమె చెల్లెలైన నిర్మలాదేవి గారిని రెండో వివాహం చేశారు. అలా మోహన్ బాబు నిర్మలాదేవి దంపతులకు మంచు మనోజ్ గారు జన్మించారు. ఇక మంచు లక్ష్మి గారి విషయానికి వస్తే ఈమె స్కూలింగ్ మొత్తం కూడా చెన్నైలోనే పద్మశేషాద్రి బాలభవన్లో జరిగింది. చదువులో ఫస్ట్ ఉండే లక్ష్మి గారికి చిన్నప్పటి నుంచి సినీ వాతావరణంలో పెరగడంతో తను కూడా యాక్టర్ అవ్వాలనే కోరిక బలంగా ఉండేది. కానీ తన తండ్రి ఆమెను డైరెక్టర్ చేయాలని భావించేవారు. ఇక లక్ష్మి గారు చదువుకుంటూనే క్లాసికల్ డాన్స్ కూడా నేర్చుకున్నారు. అలా తన 10th class పూర్తవగానే ఇంటర్ కోసం చెన్నైలోని శ్రీ విద్యానికేతన్ జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యి అక్కడే ఇంటర్ మొత్తం పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి మంచు లక్ష్మి చెన్నైలోనే పుట్టి పెరగటం వల్ల తనకు తెలుగు సరిగా వచ్చేది కాదు. దాంతో తన అమ్మమ్మ, తన పిన్ని, ఇతర బంధువుల సహాయంతో కష్టపడి తనకు తెలుగు నేర్పించారు. ఇక ఆ తర్వాత మోహన్ బాబు గారి ఫ్యామిలీ మొత్తం కూడా హైదరాబాద్ షిఫ్ట్ అవడంతో అక్కడే హైదరాబాద్లోని నిఫ్ట్లో ఫ్యాషన్ డిజైనర్ కోర్సులో జాయిన్ అయ్యారు. అలా ఆ టైంలోనే తన క్లాస్మేట్ అయిన విజయవాడకు చెందిన శ్రీనివాస్ గారితో మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. ఈ విషయం తన తండ్రికి చెప్పగా మోహన్ బాబు గారు వీరి పెళ్లికి అసలు ఒప్పుకోలేదు. దీనికి కారణం క్యాస్ట్ ఫీలింగ్. వీరిద్దరి క్యాస్ట్లు వేరవడంతో శ్రీనివాస్ గారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి మంచు లక్ష్మిని కాలేజ్ మానిపించారు. దాంతో నేను పెళ్ళంటూ చేసుకుంటే శ్రీనివాస్నే చేసుకుంటానని మొండిగా ప్రవర్తించిన మోహన్ బాబు గారు అస్సలు ఒప్పుకోకపోవడంతో తన తండ్రి లేని సమయంలో, అంటే మోహన్ బాబు గారు సినిమాల కోసం అవుట్డోర్ షూటింగ్ వెళ్ళడంతో శ్రీనివాస్ని మర్చిపోలేక ఇంట్లో చెప్పకుండా బయటకు వచ్చి అతన్ని ఆర్య సమాజ్లో మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అలా ఆ విషయం మీడియా ద్వారా తెలుసుకున్న మోహన్ బాబు గారు తన గారాల కూతురు ఇలా చేయడం ఇష్టం లేక ఎంతో ఆగ్రహానికి గురై వెంటనే హైదరాబాద్ వచ్చి శ్రీనివాస్ బంధువులను బెదిరించి తన కూతురిని ఇంటికి పంపించమని చాలా ప్రెజర్ చేశారు. అంతేకాకుండా సినీ ఇండస్ట్రీలో కొంతమంది పెద్దలను రాయబారం పంపిన లక్ష్మి ససేమీర ఒప్పుకోకపోవడంతో ఆగ్రహానికి లోనైన మోహన్ బాబు గారు తన పలుకుబడిని ఉపయోగించి శ్రీనివాస్కి ఎక్కడా ఉద్యోగం రాకుండా చేశారు. అలా లక్ష్మి గారు పెళ్ళైన తర్వాత 1 ఇయర్ వరకు తన భర్తతోనే కలిసి ఉన్నారు. కానీ తన భర్తకి ఉద్యోగ అవకాశాలు లేకుండా కావాలని మోహన్ బాబు గారు చేస్తున్నారని ఎంతమంది కంప్లైంట్ ఇచ్చినా ప్రయోజనం లేకపోయింది. దాంతో లక్ష్మి గారు ఈ విషయం గురించి తండ్రితో మాట్లాడాలని హైదరాబాద్ వెళ్లారు.
అలా వెళ్ళిన లక్ష్మి గారు ఇంకా తిరిగి రాకపోవడంతో శ్రీనివాస్ గారు ఈ విషయం గురించి తన భార్యను హింసించి హౌస్ అరెస్ట్ చేశారని, నా దగ్గరకు పంపించట్లేదని హోమ్ మినిస్టర్కి కంప్లైంట్ చేసినా ఫలితం లేకుండా పోయింది. అంతటితో ఆగకుండా నువ్వు ఇక్కడ నుంచి వెళ్తే నీ భర్తను చంపేస్తానని చెప్పి లక్ష్మి గారిని బెదిరించడం స్టార్ట్ చేశారు. దాంతో చేసేదేం లేక తను ఎంతగానో ప్రేమించిన శ్రీనివాస్ గారి జీవితం నాశనం అవడం ఇష్టం లేని మంచు లక్ష్మి తన మనసు చంపుకొని అతనికి విడాకులైతే ఇచ్చారు. ఇక లక్ష్మి గారు ఇండియాలోనే ఉంచితే తన మనసు మార్చుకొని శ్రీనివాస్ దగ్గరికి వెళ్తుందేమో అని భావించిన మోహన్ బాబు గారు లక్ష్మి గారిని యుఎస్ఏ పంపించి అక్కడ ఓక్లామా యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ కోర్సులో జాయిన్ చేయించారు. ఇక ఆ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్ రావడానికి ఏమాత్రం ఇష్టం లేని మంచు లక్ష్మి గారు యుఎస్ఏలోనే ఉంటూ అక్కడే కొన్ని టీవీ సీరియల్స్లో నటించేవారు. అంతేకాకుండా తన ఫ్రెండ్స్ సహాయంతో వెబ్ సిరీస్లో నటించేవారు. అలా తను వెబ్ సిరీస్లో నటించడం ఇష్టం లేని మోహన్ బాబు గారు తన కూతురికి మ్యారేజ్ చేద్దామనే ఉద్దేశంతో చెన్నైకి చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తితో మ్యారేజ్ చేయాలని భావించారు. కానీ లక్ష్మి మాత్రం నేను హైదరాబాద్ అసలు రాను, యుఎస్ఏలోనే ఉంటాను, ఇక్కడ వ్యక్తినే మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పగా, నువ్వు మ్యారేజ్ అయిన తర్వాత శ్రీనివాస్ కూడా యుఎస్ఏ వస్తారు, అక్కడే జాబ్ చేస్తారు, మీరిద్దరు అక్కడే సెటిల్ అవ్వచ్చు అని చెప్పగా మంచు లక్ష్మి గారు ఓకే చెప్పారు. అలా 2006 సంవత్సరంలో ఆగస్టు 4వ తేదీన పెద్దల సమక్షంలో ఇండియాలోనే మ్యారేజ్ చేసుకున్నారు. అలా మ్యారేజ్ అయిన తర్వాత వీరిద్దరి జంట యుఎస్ఏలో కాపురం పెట్టారు. శ్రీనివాస్ గారు జాబ్ చేస్తూ చాలా బిజీగా ఉంటే లక్ష్మి గారు టీవీ సీరియల్స్లో నటిస్తూ బిజీగా ఉండేవారు. కొన్ని న్యూస్ ఛానల్స్కి హోస్ట్గా కూడా పనిచేశారు. ఆ తర్వాత ఈమెకు హాలీవుడ్లో కొన్ని మూవీస్లో నటించే ఛాన్స్ రావడంతో ఆ సినిమాల గురించి భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు అయితే తలెత్తాయి. అలా మాట మాట పెరిగి విడాకుల వరకు వెళ్లారు. దాంతో తన కూతురి జీవితం పాడవడం ఇష్టం లేని మోహన్ బాబు గారు వారిని హైదరాబాద్ షిఫ్ట్ అవ్వండి, ఇక్కడే జాబ్ చేసుకోమని సలహా ఇచ్చి వారి కోసం ఒక పెద్ద హౌస్ని అయితే గిఫ్ట్గా ఇచ్చారు. అలా ఆ టైంలోనే ఇక మంచు లక్ష్మి తన భర్తతో కలిసి ఇండియా వచ్చి ఇక్కడే సెటిల్ అయ్యారు. ఇండియా వచ్చిన తర్వాత శ్రీనివాస్ గారు హైదరాబాద్లోనే జాబ్ చేయగా మంచు లక్ష్మి గారు మాత్రం సినిమాల్లో నటించాలని అవకాశాల కోసం ట్రై చేస్తున్న టైంలో తన ఫ్రెండ్ అయినటువంటి ప్రకాష్ కోవెలమూడి, ఈయన ఎవరో కాదండి, రాఘవేంద్రరావు గారి కుమారుడు. యుఎస్ఏలో చదువుతున్నప్పుడు ప్రకాష్ కోవెలమూడి లక్ష్మి గారు ఇద్దరు క్లాస్మేట్స్ అవడంతో అతను డైరెక్ట్ చేయబోయే అనగనగా ఒక ధీరుడు మూవీలో నెగిటివ్ పాత్రలో నటించే ఛాన్స్ ఇవ్వడంతో దానిలో నటించి నటిగా మంచి గుర్తింపు అయితే పొందారు. ఆ తర్వాత మరికొన్ని సినిమాలు నటించినప్పటికీ కూడా ఆమె నటిగా మంచి గుర్తింపు పొందారు, కానీ మంచి హిట్ అయితే అందుకోలేకపోయారు. నిజం చెప్పాలి అంటే లక్ష్మి గారు నటిగా ఏ పాత్ర చేసినా దానికి ప్రాణం పోస్తారు. దాంతో మోహన్ బాబు గారు తన కూతురుకున్న ఇంట్రెస్ట్ని చూసి నీకు కొంత మనీ ఇస్తాను, నువ్వు నటిస్తూనే నువ్వే ప్రొడ్యూసర్గా వ్యవహరించమని సలహా ఇచ్చారు. అలా మోహన్ బాబు గారు తన కూతురికి 50 కోట్లు ఇచ్చి ప్రోత్సహించారు. అలా లక్ష్మి గారు ప్రొడ్యూసర్గాను మనోజ్ గారు హీరోగా శ్రీ, జుమ్మందినాదం, నేను మీకు తెలుసా, ఊ అంటావా ఉలికి పడతావా వంటి సినిమాలు నిర్మించారు. అలా కొన్ని సినిమాలు నిర్మిస్తూనే ఆ మూవీస్లో నటించారు. తెలుగులో దాదాపు ఈమె హీరోయిన్గా 35 సినిమాల్లో నటించి నటిగా మంచి గుర్తింపు అయితే పొందారు. కానీ ప్రొడ్యూసర్గా సక్సెస్ కాలేదనే చెప్పాలి. ఇక మంచు లక్ష్మి గారి నటనగాను 2 నంది అవార్డులు, 2 సైమా అవార్డులు, 2 ఫిలింఫేర్ అవార్డులు సంపాదించుకున్నారు. ఇది ఇలా ఉండగా మంచు లక్ష్మి గారికి 2006 సంవత్సరంలో మ్యారేజ్ అయినా కానీ 2014 వరకు పిల్లలు లేకపోవడంతో మోహన్ బాబు గారి సలహా మేరకు సరోగసి పద్ధతి ద్వారా ఒక పాపకైతే జన్మనిచ్చారు. అలా ఒక పాపకు జన్మనిచ్చిన తర్వాత లక్ష్మి గారి భర్త హైదరాబాద్లోనే హోటల్ బిజినెస్లు స్టార్ట్ చేశారు. అదేవిధంగా ఇదే బ్రాంచ్ను యూఎస్ఏలో కూడా ఓపెన్ చేశారు. దాంతో వ్యాపార నిమిత్తం శ్రీనివాస్ గారు యూఎస్ఏలోనే ఎక్కువగా ఉండటంతో ఒకానొక సమయంలో లక్ష్మి తన భర్త నుంచి విడాకులు తీసుకొని హైదరాబాద్లోనే ఉంటున్నారనే వార్త తెగ హల్చల్ చేసింది. కానీ వీరు దూరంగా ఉన్న ఫ్యామిలీ ఫంక్షన్స్లో కలిసి వెళ్ళడంతో ఆ వార్తలకు బ్రేక్ పడిందనే చెప్పాలి. అలా తన భర్తకు దూరంగా ఉంటూ తన తండ్రి దగ్గరే ఉంటున్న లక్ష్మి గారు తన కూతురికి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో తన మకం ముంబైకి మార్చి అక్కడే సెటిల్ అయ్యారు. దాంతో ఒంటరిగా లక్ష్మి గారు ముంబైలో ఉండటం చూసి మోహన్ బాబు గారు తను అడగకుండానే బిజినెస్లు చేసుకోమని డబ్బులు ఇస్తూ ఉండేవారు, కార్లు గిఫ్ట్గా ఇస్తూ ఉండేవారు. అలా దాదాపు మోహన్ బాబు గారి దగ్గర 2000 కోట్ల ఆస్తి ఉండగా దాంట్లో 300 కోట్లు లక్ష్మి గారికి ఇచ్చారని తెలుస్తుంది. ఇక ఇది ఇలా ఉండగా మంచు లక్ష్మి గారికి ఆస్తిలో వాటా ఇచ్చిన తర్వాత మనోజ్ గారు కూడా ఎవరి వాటా వారికి ఇవ్వాలని తన తండ్రితో తరచూ గొడవ పడడం జరిగేది. అలా 3 సంవత్సరాల నుంచి వీరి ఇంట వివాదాలు తలెత్తాయనే చెప్పాలి. ఇక రీసెంట్గా అంటే డిసెంబర్ 8వ తేదీన ఆస్తి తగాదాలు తారాస్థాయికి చేరి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అవడంతో అది తెలుసుకొని మంచు లక్ష్మి గారు ముంబై నుంచి వచ్చి తన ఫాదర్కి అలాగే తన బ్రదర్కి ఎంత నచ్చ చెప్పినా వినకపోవడంతో నా కూతురు ముంబైలో ఒంటరిగా ఉంది, నేను వెంటనే వెళ్ళాలని మెల్లగా ఎస్కేప్ అయితే అయ్యారు. ఆ తర్వాత కూడా వీరి గొడవ ఇంకా సద్దుమనకపోవడంతో నిన్న అనగా అంటే డిసెంబర్ 10వ తేదీన మనోజ్ గారు మోహన్ బాబు గారి ఇంటికి వెళ్ళి నా కూతురు ఇంట్లోనే ఉంది, నేను తనను తీసుకువెళ్ళాలని చెప్పేసి గేట్ల దగ్గర నుంచున్న వారు తలుపులు తీయలేదు. దాంతో పెద్ద ఎత్తున రాద్ధాంతం అయితే జరిగింది. ఇలా వారి గొడవ ఇంకా కొనసాగుతూనే ఉంది. సో దీన్ని బట్టి చూస్తుంటే పిల్లలు ఆస్తి కోసమే పేరెంట్స్ని ప్రేమిస్తారని, వారు బాధలో ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరని లక్ష్మి గారిని చూస్తే మనకైతే అర్థమవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ సంగతి. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల వచ్చినట్టు అన్నట్టుగా వీరు పెద్ద పెద్ద సెలబ్రిటీస్గా ఎంతగానో సమాజంలో పేరు తెచ్చుకొని ఆస్తి గొడవల కోసం వారి ఫ్యామిలీ మొత్తం ఇలా రోడ్డుకి ఎక్కడం అయితే నాకైతే నచ్చలేదు. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.